హాయ్ అండి. చల్ల చల్లని గాలి, కూల్ వెదర్లో వర్షం పడేలా ఉందండి. మబ్బు చూసారా ఎలా పట్టిందో, చూస్తున్నారు కదండి ఎంత బాగా వేస్తుందో గాలి, బాగా చల్లగా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి తీసుకువస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వర్షం కూడా వచ్చేసింది. ఎంత బాగా పడుతుందోనండి. వేసవికాలంలో వర్షం పడుతుంది. Cool cool climate, cool కూల్గా వర్షం పడుతుంది కదండి. మనం తినడానికి ఉల్లిపాయ బూందీ చేసేసుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకుని బూందీ వేసుకుని కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు తినేద్దాం ఉల్లిపాయ బూందీ. కూల్ క్లైమేట్లో ఉల్లిపాయ బూందీ సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఒకసారి వర్షం పడేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.